హలో అండి అందరికీ. పిక్లో చూపించిన విధంగా బుట్ట హ్యాండ్స్ ఎలా కటింగ్ చేసుకోవాలో స్టిచ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తాను. కటింగ్ కోసం అయితే ముందుగా ఒక వేస్ట్ క్లాత్ అయితే తీసుకోవాలి. ఇలా ఒక ఫోల్డింగ్ అయితే చేసుకొని ఒక పావు ఇంచి లైన్ అయితే డ్రా చేసుకోండి. మనం డ్రా చేసుకున్న లైన్ దగ్గర నుంచి హ్యాండ్ పొడవు ఎంత కావాలో చెక్ చేసుకొని ఖర్చుతో మార్కింగ్ అయితే వేసుకోవాలి. షార్ట్ బుట్ట హ్యాండ్ కాబట్టి నేను 6 ఇంచెస్ తీసుకుంటున్నాను. దానికి హాఫ్ ఇంచి కలుపుకొని ఖర్చులతోటి 6.5 అయితే పెడుతున్నాను. షార్ట్ హ్యాండ్స్కి మనం పొడవు ఎంత తీసుకుంటున్నామో అందులో సగం ఆర్మ్ డౌన్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. నేను 6 ఇంచెస్ పెడుతున్నాను కాబట్టి 3 ఇంచెస్ అయితే ఆర్మ్ డౌన్ తీసుకుంటున్నాను. ఏ హ్యాండ్కైనా సరే షార్ట్ హ్యాండ్స్కి మనం పొడవు ఎంత తీసుకుంటున్నామో అందులో హాఫ్ ఇంచి ఆర్మ్ డౌన్ మార్క్ అయితే సరిపోతుంది. చూడండి, 3 ఇంచెస్కి అయితే ఆర్మ్ డౌన్ మార్కింగ్ అయితే వేసుకోవాలి. తర్వాత చంక లూజ్ మార్క్ చేసుకోవాలి. చంక రౌండ్ మొత్తం ఎంత అన్నది చెక్ చేసుకొని అందులో హాఫ్ చేసుకొని నేను చూపిస్తున్నట్టుగా క్రాస్గా పట్టుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నుంచి 1 ఇంచి వదులుకోవాలి. హ్యాండ్ కటింగ్ ఏ దేనికైనా సరే మనం మార్క్ చేసుకున్న క్లోజింగ్ సైడ్ నుంచి 1 ఇంచి వదులుకోవాలి. ఇప్పుడు మనం చంక రౌండ్ మార్కింగ్ ప్లస్ 1 ఇంచి వదులుకున్న దగ్గర నుంచి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కరువు కోసం అయితే మార్క్ వేయండి. ఇప్పుడు కరువు స్కేల్ తోటి రౌండ్ అయితే ఈజీగా మార్క్ చేసేసుకోవచ్చు. కరువు స్కేల్తో హ్యాండ్ కరువు అయితే ఇలా తిప్పేసుకోవాలి. ఫ్రంట్ లోత్ మార్కింగ్ కూడా చూపిస్తాను. మనం మార్క్ చేసుకున్న దగ్గర నుంచి హాఫ్ ఇంచి లోపలికి మార్కింగ్ అయితే వేసుకోవాలి. హ్యాండ్ లూజ్ అండి, హ్యాండ్ లూజ్ కూడా ఇలా మన ఆది బ్లౌజ్ తోటి ఓపెన్ సైడ్ ఒక కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు, అక్కడికైతే హ్యాండ్ లూజ్ మార్క్ వేసుకోవాలి. ఖర్చు మనకి ఇష్టం వచ్చినంత ఉంచుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచు లోపలికి ఫ్రంట్ డౌన్కి అయితే ఫ్రంట్ లోతుకి కరువు అయితే ఇలా లాగేసుకుంటే సరిపోతుంది. కట్ చేసేసుకోవడమేనండి. హ్యాండ్ కటింగ్ అయితే ఇలా చేసిన తర్వాత ఫ్రంట్ లోతు కూడా కట్ చేసుకొని చిన్న టక్ అయితే ఇచ్చుకోండి. ఈ బుట్ట హ్యాండ్ కటింగ్లోనే మీకు హ్యాండ్ కటింగ్ కూడా చూపించాను, నార్మల్ హ్యాండ్ కటింగ్. ఇప్పుడు మనం ఏ క్లాత్కి అయితే కట్ చేయాలనుకుంటున్నామో లైనింగ్ క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేయండి. ఓపెన్స్ ఆపోజిట్ పెట్టి క్లోజింగ్ మన వైపు 2 హ్యాండ్స్ వచ్చేలాగా అయితే ఫోల్డింగ్ చేసేసుకోవాలి. మనం కట్ చేసుకున్న హ్యాండ్ ఉంది కదా, ఆ హ్యాండ్ అని తీసుకొచ్చి నేను వీడియోలో చూపించినట్టుగా లైనింగ్ క్లాత్ మీకు ఫ్రిల్స్ ఎన్ని ఇంచెస్ కావాలన్నది మార్కింగ్ అయితే వేయండి. నేనైతే చూడండి క్లోజింగ్ సైడ్ నుంచి 3 ఇంచెస్కి అయితే పెడుతున్నాను. మనం ఖర్చులతో కలిపి హ్యాండ్ పొడవు ఎంత అన్నది మార్కింగ్ వేసుకోలేకపోతే ఇలా హ్యాండ్ని అయితే పెట్టుకొని మార్క్ అయితే వేయండి హ్యాండ్ పొడవు కోసం. ముందైతే హ్యాండ్ని మనం లైనింగ్ పీస్ పైన పెట్టి ఎంత పొడవు కావాలనేది ఇలా మార్కింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఓపెన్స్ ఆపోజిట్ పెట్టాం కదా, క్లోజింగ్ వైపు నుంచి నేనైతే 3 ఇంచెస్ పెడుతున్నానని చెప్పాను కదా, 4 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు ఫ్రిల్స్ ఎక్కువ కావాలనుకుంటే. ఇది కొంచెం పెద్ద సైజు వాళ్ళదనేసి నేను ఫ్రిల్స్ 3 ఇంచెస్ ఫ్రిల్సే పెడుతున్నాను. ఇలా క్లోజింగ్ వైపు నుంచి 3 ఇంచెస్కి అయితే మార్కింగ్ వేసుకోవాలి. వీడియో చూడండి అర్థమైపోద్ది. చూసారు కదా, 3 ఇంచెస్ వదిలేసి మన హ్యాండ్ కట్ చేసుకున్న హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్ని లైనింగ్ పీస్ పైన పెట్టి మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు మనం బాక్స్లో డ్రా చేసాం కదా, డ్రా చేసిన పైనుంచి 1.5 ఇంచుకి అయితే మార్క్ వేసుకోండి. ఫ్రిల్స్ కొంచెం బుట్లా కావాలి కాబట్టి పైన 1.5 ఇంచి మార్క్ అయితే వేసుకోండి. ఇక్కడ కూడా 1.5 గ్యాప్ వదిలేసుకొని అక్కడి నుంచి మనం కట్ చేసుకున్న హ్యాండ్కి ఇలా మార్కింగ్ అయితే వేసేసుకొని లైనింగ్ పీస్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం 3 ఇంచెస్ మార్కింగ్ వేసాం కదా, మార్కింగ్ దగ్గర అయితే చిన్న టక్స్ అయితే పెట్టుకోండి. ఫ్రిల్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలన్నది కుట్టేటప్పుడు అర్థమైపోద్ది.
ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకున్న తర్వాత మనం పైన 1.5 ఇంచి డాట్ దగ్గర నుంచి మనం మార్క్ వేసుకున్న డాట్కి లోపలికి ఇలా కరువు అయితే చిన్న ఫ్రంట్ లోత్ అయితే తీసుకుంటే సరిపోతుంది. ఒక పావు ఇంచి తీసుకుంటే సరిపోతుంది. బుట్ట హ్యాండ్స్కి ఫ్రంట్ లోతు తీయకపోయినా పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు. ఒక పావు ఇంచి అయితే నేను తీసాను. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని మన మెయిన్ క్లాత్పై, శారీ క్లాత్ మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, దానిపైన పెట్టి యాజ్ it ఈజ్గా కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి నడుం దగ్గర బార్డరు, హ్యాండ్ దగ్గర బార్డరు వచ్చింది. కానీ మనకి పఫ్ హ్యాండ్స్కి బార్డర్ మొత్తం సరిపోదని 2 బార్డర్స్ కలిపి నేను హ్యాండ్సే కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా 2 హ్యాండ్స్ కూడా ఒకదానిపైన ఒకటి వచ్చేలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ క్లాత్ని నేను చూపిస్తున్నట్టుగా మెయిన్ క్లాత్ పై పెట్టి ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రాగా క్లాత్ ఉండేలా చూసుకొని కట్ చేసేయాలి. చూసారు కదా, హ్యాండ్ కటింగ్ అయితే చాలా ఈజీగా అయిపోయింది. ఇప్పుడు వచ్చే స్టిచ్చింగ్ చూద్దాము. మన మెయిన్ క్లాత్ తీసుకొని దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టి ఒక పావు ఇంచి గ్యాప్ తోటి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ముందుగా కింద పట్టి అతుకుతాం కాబట్టి తిప్పకుండానే కుట్టయితే వేసేసుకోవాలి. లైనింగ్ని అటాచ్ చేసేయాలి మెయిన్ క్లాత్కి. కింద హ్యాండ్ చివరిని చిన్న పట్టీలా అతుకుతాం కాబట్టి దీనికి ఖర్చు తిప్పాల్సిన అవసరం లేదు. ఈ టైప్ ఆఫ్ బుట్ట హ్యాండ్కి అయితే మాత్రం అవసరం లేదు, తిప్పకుండానే ఇలా ఉంచుకోవచ్చు. ఇలా మనం 3 ఇంచెస్కి అయితే ఫ్రిల్స్ కోసం మార్క్ వేసాం కదా, అక్కడ చిన్న చిన్న కట్స్ మెయిన్ క్లాత్ కూడా ఉండేలాగా టక్స్ ఇచ్చేస్తున్నాను. ఇలా 2 హ్యాండ్స్కి కూడా లైనింగ్ జాయిన్ చేసేసుకొని చిన్న చిన్న టక్స్ పెట్టుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. మనం టక్స్ పెట్టుకున్నాం కదా, ఫస్ట్ ఒకటి చివరి ఒకటి 3 ఇంచెస్లోనే ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి.
చూడండి, ఫస్ట్ హ్యాండ్ సరిగా తెలియకపోతే ఈ హ్యాండ్ కూడా ఫ్రిల్స్ పెట్టి చూపిస్తాను. ఇలాగ చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేయాలి. మనం డాట్స్ పెట్టాం కదా, మధ్యలోనే పెట్టుకోవాలి. ఇప్పుడు కిందన పట్టీ రెడీ చేసుకోవాలి. నేనైతే కింద పట్టీ కోసం చీరలో పీస్ అయితే తీసుకుంటున్నాను. ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత 2 హ్యాండ్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి ఒకసారి. ఇప్పుడు శారీలో ఒకటి 2 ఇంచెస్ వెడల్పు గల క్లాత్ అయితే కట్ చేశాను. కట్ చేసిన తర్వాత మన హ్యాండ్కి జాయిన్ చేసేసుకోవాలి, కింద చిన్న బెల్ట్ వచ్చేలాగా. పై వైపు నుంచి పెట్టకూడదండి, మన పీస్ తీసుకొని లైనింగ్ పై నుంచి స్టిచ్ చేసుకురావాలి. కింద పట్టి పైకి కుట్టుపడేలాగా చూడండి ఒకసారి. అలా లైనింగ్ వైపు నుంచి ఒక పావు ఇంచు గ్యాప్ ఉంచుకొని అతకేసుకో జాయిన్ చేసేయాలి. మనం తీసుకున్న బెల్ట్ని హ్యాండ్కి అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగ పాదం ఖర్చుతో ఒక పావు ఇంచు గ్యాప్ ఉంచుకొని జాయిన్ చేసేసుకున్న తర్వాత టాప్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి ఒకటి. మడతలు లేకుండా ఇలా నీట్గా కుట్టు అయితే వేసేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసేయండి. చూస్తున్నారు కదా, ఇలాగ పైకి అయితే ఫోల్డింగ్ చేసుకొని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోవాలి. పట్టి ఇలా ఉంటుంది. చివరిని కూడా ఒక స్టిచ్ అయితే వేసేయండి. హ్యాండ్ చివరిని నేను చూపిస్తున్నాను కదా ఇక్కడ బెల్ట్ లాగా, దానిపైన కూడా ఇంకో స్టిచ్ వేసుకుంటే కిందని బెల్ట్ కొంచెం స్టిప్గా ఉంటుంది. ఇలాగే ఇంకో హ్యాండ్ కూడా బెల్ట్ అయితే జాయిన్ చేసేసుకోవాలి.
పైన ఇప్పుడు మనం కిందన ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదా, దీనికి ఆపోజిట్లో పైన కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. మనం కింద పెట్టుకున్న ఫ్రిల్స్కి ఆపోజిట్లో అయితే పైన ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా పైన కింద ఫ్రిల్స్కి ఆపోజిట్లో పైన కూడా చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేసుకొని ఇలా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయినాయో బుట్ట హ్యాండ్స్. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఒకే వీడియోలోని. చూసారు కదా, బుట్ట హ్యాండ్స్ అయితే కటింగ్ స్టిచ్చింగ్ చాలా ఈజీగా పద్ధతిలో అయితే నేర్పించాను కదండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.